Welcome to SPRT family kitchen. ఈరోజు మనం పచ్చి కందికాయల గింజలు నుంచి తీసి అలాగే ఆనపకాయ కాంబినేషన్తో కర్రీని ఎలా తయారు చేయాలో తెలియచేస్తాం. చూడండి, ఎంతో అద్భుతంగా అద్భుతమైన రుచిని ఉంటుంది. చూడండి, ముందుగా మనం ఒక హాఫ్ కేజీ కందికాయలు తెచ్చుకొని వాటి నుంచి గింజల్ని వేరు చేయాలి. అంటే మొత్తం అంతా త్రుంచి దాంట్లో గింజలన్నీ కూడా ఒక్కొక్క మరొక ప్లేట్లో తీసుకొని పెట్టుకోవాలి. ఇది కొంచెం లేట్ ప్రాసెస్ అండి. ఇది ఒక హాఫ్ అన్ అవర్ దాకా ఇదే పడుతుంది. కానీ చేసిన ఫలితంలో కష్టంలో ఫలితం ఉంటుంది, చాలా బాగుంటుంది. అసలు ఒక్కసారి చేసుకున్నారంటే మరొకసారి చేసుకోవాలనిపించే కర్రీ అండి ఇది. నాకు తెలిసి ఈ వీడియో అందరికీ నచ్చుతుందని అనుకుంటున్నాను. అందుకోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. చూడండి, కంది గింజలు అన్నీ కూడా ఇలా వలిస్తే ఒక కప్పుడు వచ్చినాయి. అంటే ఒక హాఫ్ కేజీ పైన తెచ్చుకున్న కాయలకి ఒక పావు కేజీ అంతవరకు వచ్చినాయి. గింజలు కూడా చాలా ఫ్రెష్ అండి, ఈరోజే కోసుకొచ్చినాము, అందువల్ల చాలా బాగుంటాయి. మీరు ఎక్కడైనా సరే ఈ కందికాయలు, పచ్చికాయలు రైతులు పొలాల గట్లు, వరి పొలాల గట్ల పైన కానీ సెపరేట్గా తోటలు కానీ వేస్తారు కదా, అలాంటి దగ్గరికి వెళ్ళి తెచ్చుకోండి. ఒకసారి వండి చూడండి. వండి చేసిన తర్వాత అది ఎలా వచ్చిందో నాకు కామెంట్ రూపంలో కానీ మరొక రూపంలో కానీ లైక్ చేసి కానీ తెలియజేయండి. దాన్ని బట్టి నాకు అర్థమవుతుంది ఈ కూర ఎంతవరకు నచ్చింది అనేది. చాలా thanks అండి నా ఛానల్ చూస్తున్న వాళ్ళందరికీ. చూడండి, ఇది బొబ్బరి గింజలు లేదా బఠానీ గింజల్లా అనిపిస్తూ ఉంటాయి. స్వచ్ఛమైన కంది గింజలండి. దీని ప్రాసెస్ ముందుగా మనం ఆల్రెడీ స్టవ్ పెట్టేసాం, ఆయిల్ పెట్టాం, వేడి చేసేసాం, వేడి అవుతుంది. ఈ వేడైన ఆయిల్లో మనం చూడండి, వేడైన ఆయిల్లో మనం ఏం చేస్తామంటే ముందుగా జీలకర్రను తీసుకుంటాం. ఈ జీలకర్రను తీసుకొని మనం ఈ ఆయిల్లో జీలకర్రను వేస్తాం. జీలకర్ర వేస్తే కొంచెం మనం తిన్న తర్వాత అది కొంచెం అరుగుదల కూడా బాగుంటుందని అంటారు, అందుకోసం జీలకర్రను వాడుతాం. జీలకర్ర అయిన తర్వాత కొంచెం పచ్చిమిరపకాయలు కట్ చేసుకున్నాం కదా అవి, అలాగే పచ్చిమిరపకాయలతో పాటు ఉల్లిపాయలు కట్ చేసుకున్నవి రెండు కలిపి వేసేస్తాం. వీటిని కొంచెం బాగా ఫ్రై చేయాలి. మీకు తెలిసింది అందరికీ కూడా, ఈ ఉల్లిపాయలు కానీ పచ్చిమిరపకాయలు కానీ ఎంత బాగా ఫ్రై అయితే కూర అంత అద్భుతంగా ఉంటుందని ఇది ప్రత్యేకించి ఎవరికి తెలియజేయవసరం లేదు. కానీ ఒకవేళ కొత్తగా ఎవరైనా చూసేవాళ్ళు కానీ చేయాలనుకునే వాళ్ళు కానీ ఇది తెలియడం కోసం చెప్తున్నాం. అలాగే మన ఫేవరెట్ అండి అది కరివేపాకు. మీకు ప్రతిసారి చెప్తున్నాను, కరివేపాకు తినడం వల్ల జుట్టుకి ఎంతో మంచిది, అలాగే జుట్టు కూడా బాగా పెరుగుతుందని అంటారు. కాబట్టి మేము ప్రతి కూరలో కరివేపాకుని ఖచ్చితంగా వేస్తాం, 99%. అలాగే కొంచెం పసుపు కూడా వేసి ఒక్కసారి కలపండి. పసుపు వేయడం వలన మనకి ముక్కలేమి కూడా మాడిపోకుండా ఉంటాయి. ఉల్లిపాయలు కానీ పచ్చిమిరపకాయలు కానీ మాడిపోకుండా. ఇంకా పసుపు తినడం వల్ల మనకి గొంతు సమస్యలు కూడా లేకుండా ఉంటాయి. పసుపు చాలా మంచిది. అలాగే కొంచెం కళ్ళుప్పు వేస్తున్నాం. మేము కళ్ళుప్పే వాడతాం ఎక్కువ శాతం. వాటర్ పోసే కూరల్లో అయితే కళ్ళుప్పు, నార్మల్గా ఫ్రైస్లో కానీ ఇంకా వేటిలోనైతే సాల్ట్ వాడతాం. ఇలాంటి వాటర్ పోస్తాము అనుకునే వాటిల్లో కళ్ళుప్పు వేసుకుంటే చాలా మంచిది. ఈ ఉప్పు వేయడం వల్ల కూడా ఈ ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు తొందరగా వేగుతాయి. అందువలన ఉప్పు కూడా యాడ్ చేసేసాం. చూడండి, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తాం. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉల్లిపాయల కాంబినేషన్లో మనం తీసుకునే అరోమా స్మెల్ ఎక్సలెంట్గా ఉంటుంది. మీరు ఒకసారి అది అలా కలిపేటప్పుడు మీరు స్మెల్ తీసుకోండి, ఎంతో అద్భుతంగా ఉంటుంది. మరొకసారి తీసుకోవాలనిపిస్తుంది అల్లం వెల్లుల్లి పేస్ట్ వల్ల. చూడండి, ఇంకా అలా కలుపుతూ ఉంటే కొంచెం బ్రౌన్ కలర్లో వచ్చేలా కలపండి. ఉల్లిపాయలు ఎంత బాగా మగ్గితే అంత మంచిది. అలాగే అవి మన కూరలో కూడా కనిపించకుండా ఉంటాయి. పిల్లలు లేకపోతే ఉల్లిపాయలను తీసేసి బాగోలేదని అంటూ ఉంటారు. వారి కోసమైనా ఉల్లిపాయలు బాగా మగ్గించండి. అలాగే కూర కూడా ఎక్సలెంట్ ఉంటుంది. మీకు చూపించలేదు, ఇది నేను ఆనపకాయని కట్ చేసుకున్నాను. చిన్న ముక్క తీసుకొని ఒక 100 గ్రాములు 150 గ్రామ్స్ ఆనపకాయ ముక్కను తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాం. ఆ ముక్కల్ని ఇందులోకి ఉల్లిపాయలు పచ్చిమిరపకాయల్లోకి పంపించాం. వీటన్నిటిని కూడా శుభ్రంగా కలపండి. ఈ ఉల్లిపాయలు ఆనపకాయలు బాగా కలిసేలాగా కలపండి. ఈ ప్రాసెస్ కూడా కొంచెం లేట్గా ఉంటుంది, అయినా సరే మనం లేట్ ప్రాసెస్ అనుకుంటాం, మీకు చివరిలో తెలుస్తుంది. ఈ కూర చేసిన తర్వాత దాని టేస్ట్ చాలా అద్భుతంగా ఉంటుంది. మీరు ఒకసారి ట్రై చేయండి, ఖచ్చితంగా ట్రై చేస్తారని అనుకుంటున్నాను. ట్రై చేసిన తర్వాత ఎలా వచ్చిందో కూడా మీరే నాకు ఏదో రూపంలో తెలియజేయండి. మీరు ఎక్కువ మంది లైక్ చేస్తే పెట్టారనుకుంటాను. అలాగే మూత పెట్టుకోండి. మూత పెట్టుకొని ఒక 2 మినిట్స్ తర్వాత తీస్తే ఈ ముక్కలన్నిటికీ వాటర్ ఉంటుంది కదా మన ఆనపకాయలో, ఆ వాటర్ అంతా కూడా బయటకు వచ్చి మన ఉల్లిపాయ ముక్కలు పచ్చిమిరపకాయ ముక్కలు అన్నీ శుభ్రంగా ఉడికిపోతూ ఉంటాయి. చూడండి, అదిగండి వాటర్ చూపించాను కదా, వాటర్ ఆయిల్ కూడా ఉంటుంది, కొంచెం వాటర్ ఎక్కువ ఉంటుంది. అలాగే చివరిగా మనం తీసి పెట్టుకున్న పచ్చి కందికాయల గింజలు అండి ఇవి. ఈ గింజలను అందులో వేసేస్తే కాంబినేషన్ అదిరిపోతుంది, చాలా అంటే చాలా అదిరిపోతుంది. ఒక్కసారి మీరు ట్రై చేయండి, మరి అనుకుంటారు ఇలాంటి కూరను మేము మిస్ అయ్యామా అని. చాలా బాగుంటుంది, చాలా చీప్ అండ్ బెస్ట్గా కూడా ఉంటాయి. మనం పొలాల్లో రైతుల దగ్గరికి వెళ్ళి ఒక 50 రూపాయలు కానీ తక్కువకి ఇచ్చినా ఒక హాఫ్ కేజీ కేజీ పచ్చికాయలు ఇస్తారు. ఆ కాయలతో మనం చేసుకుంటే చాలా ఆరోగ్యమైన కూర అండి ఇది. అందుకని మీరు ఖచ్చితంగా ట్రై చేయండి. మరొకసారి మూత పెట్టుకొని మరి 2 మినిట్స్ తర్వాత తీసి చూస్తాం. ఈ పచ్చి కందికాయ గింజలు, అలాగే ఆనపకాయ కూడా బాగా మిక్స్ అవుతుంది. అలా మిక్స్ అయినప్పుడు కొంచెం మనకి దాంట్లో ఉన్న వాటర్ ఏదైనా ఉంటే కూడా ఈ ఆనపకాయ ముక్కల వాటర్ ఈ కందికాయ గింజలను శుభ్రంగా ఉడికించేస్తుంది. ప్లస్ అలాగే వేపేస్తుంది కూడా. ఆయిల్ బాగా వేగుతుంటాం చూడండి. అలా కలపడం ఒక చిన్న ప్రాసెస్, కానీ నేను చెప్తున్నాను కదండి, చివరిగా మీకే తెలుస్తుంది కూర ఎంత బాగుంటుంది అనేది. అలా కలపండి. కలిపి కలిపి ఒక 2-3 మినిట్స్కి ఒకసారి మూత పెట్టుకుంటూ తీసుకుంటూ కలుపుకుంటూ చూసుకోండి. చాలా అంటే చాలా బాగుంటుంది ఈ కూరని. మరొకసారి మనం మూత పెడుతున్నాం, ఫుల్ ప్రాసెస్గా చేస్తున్నాం కాబట్టి చూపించాల్సి వస్తుంది. మూత పెట్టి మరి ఒక 3 మినిట్స్ తర్వాత తీసి చూస్తాం. కూర అంతా కూడా బాగా కొంచెం కలర్ఫుల్గా తయారైపోతుంది, బాగా దగ్గరగా అవుతుంది. దగ్గరగా అయినప్పుడు ఇంకా మనం చూడండి, అలా చేసేసి పెట్టుకున్న ఈ కూరలో మరి కారం కూడా యాడ్ చేసేస్తాం. ఈ కారం మంచి కారం అండి, మనం ఇంట్లో తయారు చేసుకున్న కారం. దాన్ని ఒక 2 స్పూన్స్ వేసుకున్నాం. మీరు వీలైతే కారం ఎక్కువ తినేవాళ్ళు ఉంటే 3 స్పూన్స్ వేసుకున్నా ఇబ్బంది లేదు. చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు కారం కూడా కలిపిన తర్వాత చూడండి ఎంత బాగుంటుంది. అలా కలిపేటప్పుడు కూడా మనకి కూర అంతా కూడా దగ్గరగా అవుతుంది. అలా కలుపుతూ ఉండండి. మీరు అలా కలుపుతూ ఉంటే ముక్కలన్నీ కూడా బాగా ఉడికిపోతాయి. చూడండి, టమాటా ముక్కలు అన్నీ కూడా మనం బాగా దగ్గరగా, టమాటా ముక్కలు కాదు సారీ, ఉల్లిపాయ ముక్కలు మరి అవన్నీ కూడా దగ్గరికి అయ్యేలాగా ఒకసారి మూత పెట్టాం. ఈ మూత పెట్టడం ఏంటో తీసడం ఏంటో అనుకుంటున్నారు, కానీ ఫుల్ ప్రాసెస్ ఫుల్ వీడియో తీయాలనే ఉద్దేశంతో, అసలు ఒక కూర ఫుల్ వీడియో చేస్తే ఎంతవరకు వస్తుందనే ఉద్దేశంతో చేసి చూపిస్తున్నాను. మీరు కావాలంటే స్కిప్ చేసి మరొక ఫార్వర్డ్ చేయండి, ఏమి ఇబ్బంది లేదు. కానీ చివరిగా మీరు అర్థం చేసుకొని ఈ కూరని మీరు తయారు చేసి నాకు ఏదో ఒక రూపంలో తెలియజేయండి. దగ్గరికి అయిన తర్వాత కొంచెం టమాటా ముక్క, ఒక టమాటా కట్ చేసుకొని మీడియం సైజ్ టమాటాని దాంట్లో వేసామండి. ఈ టమాటా ముక్కలు కూడా బాగా మగ్గాలి కాబట్టి టమాటా ముక్కలన్నింటినీ కూడా మనం మగ్గించడం కోసం ఒకసారి బాగా కలిపి ఈ ఆనపకాయ ముక్కలు, అలాగే పచ్చి కందికాయ గింజలు, ఇది అవన్నీ కూడా మగ్గేలాగా మనం బాగా కలపాలి. అలా కలిపి మరొక్కసారి నేను మీ యొక్క ఆలోచన మేరకు మూత పెట్టాను. మీకు తెలుసు కదా, మూత పెట్టుడు తీసే ఉన్నది అనుకుంటున్నారు కూర మొత్తం. అదండి, అలా కలపండి, ఏం కాదు. నేను అలా ఎందుకు చూపిస్తున్నానంటే కూర ఏమైనా మాడిపోతుందేమో అని. మీరైనా సరే చేయాల్సిందే ఇంటి దగ్గర. ఒకసారి పెట్టి మూత తీయకుండా ఉంటే మూర మరి మాడిపోతుంది కదండి, అందుకోసం చూపిస్తున్నాను. లేదనుకుంటే ఒక 10 మినిట్స్లోనే నేను దీన్ని ఫినిష్ చేయొచ్చు. కొంచెం ల్యాగ్ అయినట్టు అనిపిస్తుంది, కానీ చెప్పాను కదండి స్టార్టింగ్లోనే కూర కొంచెం ప్రాసెస్ ఎక్కువ, కానీ అద్భుతంగా ఉంటుంది. మనం చివరిగా ఒక్కసారి వాటర్ పోస్తున్నాం. ఈ వాటర్ అంతా కూడా పోసినప్పుడు ఆ వాటర్ క్వాంటిటీ మనం వేసే కూరలో సమానంగా కూర అంతా కూడా వాటర్లోనే ఉండేలాగా చూడాలి. ఎందుకంటే మనం చేసిన కర్రీ అంతా కూడా ఈ వాటర్కి మొత్తం వాటర్ అంతా కూడా ఆ కూరకు పట్టేసి కూర అంతా దగ్గరగా ఒక కుర్మాలాగా తయారైపోద్ది. అలా తయారైపోయిన ఈ కూరని పుల్కా చపాతీలో పెట్టి చాలా బాగుంటుంది. ఏడాట్రా బాబు అస్తమల్లా మూత పెట్టుడు తీసిడే ఉంది అని అనుకుంటున్నారు, కానీ తప్పట్లేదు. మరొకసారి 5 నిమిషాల తర్వాత మూత పెట్టి తీసి చేశాను. ఎంతో అద్భుతంగా అయింది. ఇంకా చూడండి, చివరిగా కొత్తిమీర అండి. ఈ కొత్తిమీరని వేసినప్పుడు కూడా నేను ఒక 2 మినిట్స్ వాటర్ అయ్యేంతవరకు మూత పెడతాను. కానీ మీరు మూత పెట్టుడు ఎక్కువ అవుతుందని మేము ఇంకా మూత పెట్టకుండా ఫ్రై చేసేసి చివరిగా మీకు ఒకసారి చూపించేస్తున్నాను. చూడండి, మరొక 2 మినిట్స్ 3 మినిట్స్ పెట్టాను. ఈ మూత పెట్టుడు తీసుడు ఎక్కువ ఉందని ఇలా చేయాల్సి వచ్చింది. అంతే, మీరు అర్థం చేసుకుంటారని భావిస్తున్నాను. చూడండి, ఎంతో అద్భుతమైన కూర అండి ఇది. చాలా బలమైన ఫుడ్ అండి, పిల్లలకి, పెద్దలకి, వృద్ధులకి, అందరికీ. ఒక్కసారి ట్రై చేయండి, మీరే అంటారు మరొకసారి మళ్ళీ మనం ఈ కూర కందికాయలు తెచ్చుకొని వండుకొని తినాలని మీ పిల్లలు కూడా చెప్తారు. చివరిగా ధనియాల పౌడరు వేసాం. అలాగే కసూరి మేతి మనం ఇంట్లో చేసి పెట్టుకున్న పౌడర్ అండి అది. డైరెక్ట్ కసూరి మేతిని వేసినా పర్లేదు, వేడి పెనం మీద వేయించేసి అలా పౌడర్ చేసి పెట్టుకుంటే ఈజీగా ఉంటుందని చేసిన పౌడర్ అండి అది కసూరి మేతిని. అలాగే ధనియాల పౌడర్ని బాగా మిక్స్ చేయండి. ఈ మిక్సింగ్ అనేది కరెక్ట్గా ఉంటే మొత్తం ముక్కలన్నిటికీ కూడా పౌడరు అన్నిటికీ బాగా పట్టుకుంటుంది. అంతే, ఇలా చేయడం వల్ల ఏం కాదు. అసలు ఆనపకాయ ముక్క అయితే కనబడనే లేదు మీకు, ఆనపకాయ ముక్క కనబడట్లేదు, మొత్తం ఉల్లిపాయలు టమోటా ముక్కలు కనపడుతున్నట్టు అనిపిస్తాయి. అసలు చాలా అద్భుతంగా ఉంటుంది. ఆనపకాయ పచ్చి కందికాయ గింజల కూర రెడీ అయిపోయింది. ఇంకా చివరిగా మనకు ఒకే ఒక ఇంగ్రీడియంట్ ఉందండి. అది చూడండి, ఎలాగ గింజ ఉడికిందో లేదని తెలియడం కోసం అలా నొక్కి చూస్తే మనకి పచ్చి గింజ కందికాయ గింజ కాబట్టి మొత్తం పచ్చిగానే అనిపిస్తుంది. కొంచెం ఉడికిపోయిందండి. మెత్తగా ఉడికిపోతే దించేసుకోవాలి. ఈ కూరను మనం ఎంత బాగా ఇంకా ఫ్రై చేస్తే ఇంకా అంత గట్టిగా అవుతూ ఉంటుందండి. అందుకని చివరిగా మనం ఒక నిమ్మ చెక్కను తీసుకొని దాని రసాన్ని అందులో వేసేస్తున్నాం. ఆ రసాన్ని, నిమ్మ చెక్క రసాన్ని వేసి శుభ్రంగా కలిపి మరి దించేసుకొని సర్వ్ చేసుకొని తినేయడమే. ఎంతో రుచికరమైన, చూడండి, రుచికరమైన కంది గింజల కూర అలాగే ఆనపకాయ కాంబినేషన్తో చాలా బాగుంటుంది. కూర అంతా కూడా ఈ చిన్న పులుపు యాడ్ అయిన తర్వాత మరికొద్దిగా టేస్ట్ పెరుగుతుందండి. మీరు కొంచెం తిని చూడండి చేసేటప్పుడు, చాలా అద్భుతంగా ఉంటుంది. ఇంకా మనం సర్వింగ్ బౌల్ అంటే కాదు, ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకుంటున్నాం. చేసేసుకొని ఇంకా మనం పట్టుకెళ్ళి కూర కానీ చపాతీ కానీ అలాగే అన్నం కానీ వేడివేడి అన్నం పెట్టుకొని తింటే మహా అద్భుతం అండి. వీలైతే నా ఛానల్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చివరిగా ఒక్కసారి ఏమైనా కామెంట్ చేయండి, నా తాళ్ళ తప్పులు ఏమైనా ఉంటే మరొక వీడియోలో అలాంటి తప్పు జరగకుండా చూసుకుంటాను. Thank you very much, thank you very much. నేను చేస్తున్నానంటే మీరు చూస్తున్నారు. తప్పులు అనేవి మీకే ఎక్కువగా తెలుస్తూ ఉంటాయి చూసేవాళ్ళకి. నా బాణీలో నేను చేసుకుంటూ వెళ్ళిపోతున్నాను. అందుకోసం మీరు ఏదైనా ఉంటే గ్రహించి దాన్ని చెప్తే నేను రెక్టిఫై చేసుకుంటాను. మీరు ఖచ్చితంగా ఏదైనా ఉంటే తెలియజేయండి. Thank you very much, thank you. ఈ పచ్చి కందికాయలు గింజల కూర సూపర్.